మరి ఈ నాలుగు సంవత్సరములు మరి మా పరిచర్యలో దేవుడు మమ్మల్ని ఎలాగ నడిపించాడు, ఎలాగా మమ్మల్ని బలపరిచాడో మరి ఆ విషయాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అయితే ఇక్కడికి మేము సేవకు రాకమునుపే అక్కడ మా గ్రామములో మేము మరి ఎన్ని కష్టాలు పడ్డామో అంటే దేవుని పరిచర్య కొరకు ఈ గ్రామానికి మేము వచ్చామంటే మా సొంత ఆలోచనతో మేము రాలా, దేవుని యొక్క పిలుపును బట్టి ఈ గ్రామానికి వచ్చాం. కానీ ఈ యొక్క ఈ సేవ అంతట్లో భారం ఎవరిదంటే సేవకుడిదే. మొదట్లో సేవకుడు మరి సేవ చేయాలని మరి మేమైతే విశ్వాసులుగానే ఉండాము, విశ్వాసులుగా వెళ్తూ ఉండేవాళ్ళం. అయితే ఎక్కడికి వెళ్ళినా దైవ సేవకులు చెప్పేవాళ్ళు పాస్టర్ గారిని, అయ్యా నువ్వు ఎప్పటికైనా దేవుని సేవ చేయాలి, నువ్వు దేవుని పిలుపులో ఉన్నావు, దేవుడు నిన్ను పిలుచుకుంటున్నాడు అని ఎన్నోసార్లు ఎంతోమంది సేవకులు చెప్పేవాళ్ళు. అయితే మరి దైవ సేవకుడైతే, అయ్యా కుటుంబ బాధ్యత నాకు ఉంది కనుక మరి నేను కుటుంబాన్ని పోషించుకోవాలని మరి దైవ సేవకుడు చెప్పుకుంటా అలాగనే మరి మేము విశ్వాసులుగా ప్రతిదినము దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండేవాళ్ళం. అయితే మరి ఒకనాడు ఒక సమయమున దేవుడు మరి దైవ సేవకుడితో మాట్లాడినప్పుడు, అంతకుముందు దైవ మరి సేవకులు చెప్తున్నారు, కానీ దైవ సేవకులైతే కుటుంబం బాధ్యత ఉందని అనుకున్నాడు. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క స్వరాన్ని విన్నాడో, దేవుడు దైవ సేవకుడితో మాట్లాడి, ఇదిగో నా యొక్క నశించిపోచిన ఆత్మల కొరకు నువ్వు భారము కలిగి వెళ్ళాలి, ఇదిగో నువ్వు నా కాడి మోయాలని ఎప్పుడైతే దైవ సేవకుడు దేవుని యొక్క స్వరం వినపడిందో, ఇంకా మరో క్షణము ఎవ్వరి మాట కనుక ఆలకించలేదు. కుటుంబ బాధ్యత లేదు, ఎవరి పని లేదు, నా దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడని వెంటనే ఏం చేస్తాడు తెలుసా? ఆ డిసెంబర్ యొక్క పండగ రోజే ఆ తీర్మానం చేసుకున్నాడు, ఇది మొదలుకొని ఇంక నేను ఏనాడు ప్రభువా నా కుటుంబం బాధ్యత, నా కుటుంబం కోసం నేను చూడను, నువ్వు నీ పని చేయమని పిలిచావు కనుక నీ పని కొరకు నేను ముందుకు వెళ్తాను, నీ పని చేసినప్పుడు నా కుటుంబ బాధ్యత నువ్వు చూస్తే దేవుడు కనుక నేను నువ్వు చెప్పినట్లుగా నీ మార్గంలో నడుస్తాను ప్రభు అని చెప్పేసి మరి దైవసేవకుడు. అలాగే మేము ఇక్కడికి రాకుండా మునిపే మేము ఎన్ని దినములు ప్రార్థన చేస్తుంటామని చెప్పండి. అంటే మా యొక్క పనిని మానుకొని అలాగే ఎన్ని రోజులు దేవుని యొక్క పరిచర్య కొరకు దేవుడు మాకంటూ ఒక గ్రామం చూపించేదాకా మేము ఉండాలని ఎన్ని దినములు మేము కనిపెట్టుకుని ఉంటాం ఒకసారి చెప్తారా మీరు?
తొమ్మిది నెలలు నేను చెప్పేశాను కాబట్టి నీకు ముందే తెలిసేసింది. దేవునికి స్తోత్రం. అవునండి, మేము ఈ పరిచర్య ఈ గ్రామానికి రాకమునుపు మేము తొమ్మిది నెలలు కనిపెట్టుకొని పాస్టర్ గారైతే దేవుని యొక్క స్వరం ఎప్పుడైతే విన్నాడో దేవుని మాటకు ఆ క్షణములను లోబడి ఏం చేస్తాడు తెలుసా? తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు ఏ పనికి వెళ్లకుండా అది ఉదయాన్నే ఉదయాన్నే టిఫిన్ చేస్తాడు. ఇంకా అక్కడ మా దగ్గర మాకు మందిరం ఉంది కదా, ఆ మందిరంలోకి వెళ్ళిపోయి ఉదయం తొమ్మిదింటికి వెళితే సాయంత్రము ఆరింటి దాకా మందిరంలోనే ఉండేవాడు. దేవుణ్ణి మొరపెట్టేవాడు, దేవా నన్ను సేవ చేయమని నువ్వు ప్రేరేపించావు, నీ సేవ చేయమని చెప్పావు, అయితే నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎక్కడికి వెళ్ళి సేవ చేయాలి, ఎక్కడికి నువ్వు నన్ను నడిపిస్తావు, నాకంటూ నువ్వు ఒక సంఘము, నాకంటూ ఒక గ్రామను నువ్వు చూపిస్తేనే నేను అక్కడికి వెళ్తాను. అంతేకాని వాళ్ళు వీళ్ళు చెప్పిన మార్గ గ్రామానికి లేదా వారు వీళ్ళు నాకు సహకరిస్తే నేను వెళ్ళ వెళ్ళను ప్రభువా అని చెప్పేసి దైవసేవకుడు తొమ్మిది నెలలు కనిపెట్టుకొని ఉండి ప్రార్థన చేశాడండి. నేను మాత్రము పనికి వెళ్తూ ఉండేదాన్ని, నేను ఒక్కదాన్ని వెళ్ళి పోయి వచ్చేదాన్ని. కానీ పాస్టర్ గారు అయితే తొమ్మిది నెలలు కనిపెట్టుకొని అక్క దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి నేను వెళుతానని మరి ఆ ప్రతి దినము కనిపెట్టుకొని ప్రార్థన చేశాడు. ఇప్పుడు మనము ఒక రెండు ఒక గంట రెండు గంటలు ప్రార్థన చేసేసరికి మనకి ఎంత పానమా సమస్యలు పోయినట్టు అనిపించి ప్రార్థన మీద ఏమనిపించింది, సిరాకు వచ్చేసింది. అబ్బో ఇంతసేపు ప్రార్థన చేయాలా, ఇంతసేపు దేవుని అడగాల అని మనం అనుకుంటాం. కానీ నాకైతే ఆ అప్పుడు ఆ క్షణంలో చూసినప్పుడు, పాస్టర్ గారిని చూసినప్పుడు ఒకసారి బాధ అనిపించింది. ఎందుకంటే కనీసం అన్నం తింటాను కానీ ఇంటికి వచ్చేవాడు కాదు. అసలుకి అన్నము ఆకలి దప్పులన్నీ మర్చిపోయి ఆ ఉదయాన్నే వెళ్ళిపోతే సాయంత్రం ఆరింటి దాకా వచ్చేవాడు కాదు. తను తగ్గట్టు మరి బంధుజనులు కావచ్చు, మరి మా యొక్క అత్తమామలు కావచ్చు, మా యొక్క తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళు అనేవాళ్ళు, నువ్వు తొమ్మిది నెలలు ఇట్లా కనిపెట్టుకొని ఉండి ఏ పని చేయకుండా ఉంటే నీ కుటుంబ బాధ్యత ఏంది, నీ పిల్లలు ఏంది, నీ భార్య ఏందని అన్నా వారు ఎన్నో రకాలుగా మాట్లాడినా వారు ఎవ్వరు మాట వినలా. ఎందుకు తెలుసా? నా దేవుడు నాకు గొప్ప భారాన్ని పెట్టాడు కనుక ఆ దేవుడు పెట్టిన గొప్ప భారాన్ని, ఆ బాధ్యత నేను తీర్చాలని దైవసేవకుడు చేస్తున్నప్పుడు నేనైతే చాలా సంతోషించామండి.
అయితే నేను ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, ఇక్కడున్న యవనస్తులు కావచ్చు, యవనస్తులైన పురుషులకు నేను చెప్పేది ఏంటంటే, మేము ఇప్పుడు ఇంతగా ఆనందించి ఇంత పరిచర్య, ఇంతగా మేము ఇంత సంఘం అభివృద్ధి చెందుతుంది, ఇంతగా మేము సేవ చేయగలుగుతున్నామంటే మేము అప్పటికప్పుడు తీర్మానం చేసుకొని అప్పటికప్పుడు వచ్చి ఇక్కడ పరిచర్య చేయాల. దేవుని యొక్క పిలుపు కొరకు, దేవుని యొక్క మాట కొరకు తొమ్మిది నెలలు కనిపెట్టుకొని ఉన్నాయి దేవుని పరిచర్య కొరకు ఇక్కడికి మేము వచ్చాం. మీరు కూడా అలాగా, మీరు కూడా అలాంటి భారం కలిగి ఉండాలని మా ఆశ. కాబట్టి మీరు కూడా యవనస్తులుగా ఉన్నవారు, దేవుని యొక్క, మీరు యవనస్తులు అంటే యవనస్తులే కాదండి, మీరు ఇక్కడున్న మన సంఘ యేసుక్రీస్తు ప్రార్థన సంఘ బిడ్డలందరూ మనం ఎప్పుడైతే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటామో దేవుడు గొప్ప, మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ అనుకున్న కార్యమును దేవుడు మన పట్ల చేస్తాడు.